యేసుక్రీస్తు వారు సిలువలో చెప్పిన ఏడు మాటలు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము. రెండవ మాట, నేడు మీరు మాతో పరదైసులో ఉందురు. మూడవ మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. నాలుగవ మాట, ఏలి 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 లామా సబక్తా, నా దేవా నా దేవా ఎందుకు నా చేయి విడిచితివి. ఐదవ మాట, లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను. నాలుగవ మాట, యేసు సమస్తము చెప్పి సమర్థమైనది చెప్పి తల వంచి తన ఆత్మను అప్పగించెను. ఏడవ మాట, తండ్రి తండ్రి నీ చేతికి నా ఆత్మ అప్పగించెదను. ఆమేన్.